కోరి కొరివి పెట్టుకోవడం అనే సామెత మా ఊర్లలో బాగా వాడుతూ ఉంటారు, కోరి కొరివి పెట్టుకున్నాడు అని. ప్రస్తుతం అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు, తాను వాడిన పదజాలం, ప్రతిగా ఆయన ఎదుర్కొంటున్నటువంటి విమర్శలు, ఇవన్నీ చూస్తే నిజంగానే బాలకృష్ణ గారు కోరి కొరివి పెట్టుకోవడం అనే సామెతను నిజం చేశారనిపిస్తుంది. ఇప్పటి వరకు బాలకృష్ణ గారు పబ్లిక్లో ఏ విధంగా ప్రవర్తించినా, ఎలాంటి మాటలు మాట్లాడినా, చివరికి సినిమా వేదికల మీద ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, లేకుంటే ఇంకేదైనా చేయాలి, కడుపైనా చేయాలి, ఇటువంటి తీవ్ర వ్యాఖ్యలు చేసినా కూడా ఈ స్థాయిలో రాజకీయపరమైనటువంటి స్పందన రాలేదేమో నెటిజన్లు స్పందించిన. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. కనీసం ఒక రామారావు గారి గారి కొడుకుగా అయిన బాలకృష్ణ గారు తన గౌరవాన్ని కనీసం నిలుపుకోకుండా ఎందుకు పీక్స్ కింద వరకు, ఇప్పుడు కింద వరకు ఎందుకు వెళ్ళిపోయి ఇటువంటి తీవ్రమైనటువంటి ఘాటైన విమర్శలు తన మీద చేయించుకుంటున్నారో అర్థం కాలేదు. ఎందుకు ఆయన అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు? ఇప్పుడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్నంత పదం వాడాల్సిన అవసరం సందర్భం ఏం లేదు అక్కడ. ప్రతిగా వైసీపీ వైపు నుంచి చాలా తీవ్ర స్థాయిలో, మామూలుగా కాదు. ఎక్కడి నుంచి మొదలెట్టారు? బాలకృష్ణ గారి ఇంట్లో జరిగిన కాల్పుల దగ్గర నుంచి. అప్పుడు కాల్పులు జరిగినప్పుడు బహుశా సో అంటే అప్పుడు సోషల్ మీడియా అంత లేదు కాబట్టి బహుశా అది ఎక్కువ జనానికి తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడు ప్రతిదీ నెట్టింట చక్కర్లు కొడుతూనే ఉంది, అప్పుడు ఏం జరిగింది అని. కాల్పులు జరిగింది నేరుగా వైసీపీ అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ గారు వచ్చి ఏమన్నారు, మీ కుటుంబం అంతా రాజశేఖర రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటే వదిలేశారు అన్నారు. తీవ్రమైన విమర్శ. ఎందుకు ఇప్పుడు అవంతా రేపు కట్టుకోవడం ఎందుకు? బట్ అప్పుడు పొలిటికల్గా రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయంగా దీన్ని వాడుకోకూడదు అనుకున్నారు కాబట్టి బాలకృష్ణ గారు జైలుకి వెళ్ళారు. కాల్పులు జరిగిన తర్వాత జైలుకి వెళ్ళకుండా దేశంలో ఎవరు ఉండరు, కానీ అప్పుడు వెళ్ళలేదు. అక్కడి నుంచి మొదలెడితే నైంటీ ఫైవ్ రామారావు గారి మీద ఆ వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులు వేసిన ఎపిసోడ్ ఆయన మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. అదే వైసీపీ అన్నారు. ఏమని? అప్పుడు ఎందుకు వైసీపీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఏమన్నారు? ఏకంగా బాలిగాడు అన్నారు. బాలి బాలి. ఇప్పుడు ఇదే అంటున్నాం, ఇంకా అంటాం. మా మా నాయకుడి జోలికి వస్తే, మేలు చేసిన మా నాయకుడి జోలికి వస్తే కృతజ్ఞత చూపించాల్సిన నువ్వు విమర్శలు చేస్తే అంత దారుణంగా మాట్లాడతావా అన్నారు ఆయన. నీ హాస్పిటల్ బిల్లులు క్లియర్ చేసింది మేము, మీ బావ పెండింగ్లో ఉంచిపోతే, మీ నాన్నగారి మీద మీ బావ చెప్పులేస్తే దానికి మద్దతు ఇచ్చిన నీవా, మీ నాన్నగారి పేరు మీద జిల్లా పెట్టిన మా నాయకుడిని విమర్శిస్తావు అన్నారు. నువ్వేం పెద్ద పుడింగా అన్నారు. ఎందుకు బొత్స సత్యనారాయణ గారు కూడా అన్నారు, నువ్వేమైనా పెద్ద పుడింగి అనుకుంటున్నావా, బొత్స గారే అన్నారు. బొత్స గారు లాంటి దగ్గర నుంచి కూడా ఇటువంటి విమర్శ, నువ్వేమైనా పుడింగి అనుకుంటున్నావా అని.
నీ తిక్క తిక్కలుగా మాట్లాడితే నీకంతా వేరేలా ఉంటుంది అన్నారు వైసీపీ నాయకులు, రాజమౌళి గారు కూడా. ఎందుకు ఈ ఈ స్థాయి వరకు ఎందుకు ఇంతగానో? నిజమేగా ఆ విమర్శ అయితే నిజమేగా. రామారావు గారి మీద వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేసిన మాట నిజం, ఆయన కన్నీళ్ళు పెట్టుకున్న మాట నిజం, ఆయన అధికారం నుంచి దించేయడంలో వీళ్ళందరి పాత్ర నిజం. అదే జగన్మోహన్ రెడ్డి గారు రామారావు గారి పేరు మీద జిల్లా ఏర్పాటు చేసిన మాట నిజం. ఇవన్నీ రేపగొట్టడం ఎందుకు? ఈ స్థాయి వరకు తెచ్చుకోవడం ఎందుకు? ఒకవేళ కూటమిగా ప్రభుత్వం ఉండి మంత్రి పదవి రాలేదని అసహనం బాలకృష్ణ గారిలో ఉంటే, నాకు పెద్దగా గౌరవం దక్కడం లేదు, అటువైపు నాకంటే చిన్న హీరో అయినటువంటి వ్యక్తికి గౌరవం దక్కుతుంది అనే బాలకృష్ణ గారికి ఆ ఫీల్ ఉంటే ఇవన్నీ అర్థం చేసుకోదగినవే. కానీ తన ఫ్రస్ట్రేషను, తన అసహనం, తన అసంతృప్తి దానికి పరిమితం చేసి వ్యక్తపరచడం మరో రూపంలో చేయాలి, డెఫినెట్లీ మరో రూపంలో చేయాలి. నిజమే, బాలకృష్ణ గారికి మంత్రి పదవి మూడోసారి ఎమ్మెల్యే అయినా ఎందుకు రాలేదు అన్న ప్రశ్న అంటే అది అది ఒక డిఫరెంట్ చర్చ. తనకంటే చిన్న హీరోకి అంత పెద్ద ప్రియారిటీ ఎందుకు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వంలో అన్నది ఆ చర్చ ఉండొచ్చేమో. కానీ అసంతృప్తి వ్యక్తం చేయాలి అంటే వేరే మార్గాన్ని ఎంచుకోవాలి. కానీ ఇప్పుడు చూడండి ఎన్ని విమర్శలు ఎన్ని విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆయన. దీన్నే అంటారు ఆ సామెత, కోరి కొరివి తల కొరివి పెట్టుకోవడం అని చెప్పి మా ఊర్లలో బాగా వాడతారు. మరి అదే సామెత ఇప్పుడు బాలకృష్ణ గారి కరెక్ట్ యాప్ట్. అఫ్ కోర్స్ అటు కూటమి పార్టీలలో జనసేన, టీడీపీ సైలెంట్ అయిపోయినాయి, నాకు ఎదురు చెప్పే పరిస్థితి లేదు అని చెప్పి అనుకుంటూ ఉండొచ్చు. కానీ అటు వైసీపీ అధినేతలు మాజీ ముఖ్యమంత్రి అన్న దగ్గర నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ మాటలు, ఆ ప్రతి విమర్శలు, నెట్టింట మేమేం జరుగుతున్న చర్చ, ఎప్పుడో విషయాలను కనుక బయట పెడుతూ ఉండడం, ఏదో సోషల్ మీడియా కార్యకర్తల మీద పోస్టులు పెడుతున్నారని చెప్పి అరెస్టులు చేసినంత మాత్రాన్ని ఇవన్నీ అణచివేయడం ఇంపాసిబుల్. అధికారంతోనో అహంకారంతోనో దేన్ని అణచివేయలేరు, అది ఇంపాసిబుల్. సో ప్రతిగా బాధ్యతగా ఉండాల్సిన అవసరమే పాలకపక్షం వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడైనా మేము బాధ్యతగా ఉన్నాం, ఇష్టరీతిన ప్రవర్తిస్తాం, కానీ దాన్ని కూడా ఎవరు వేలెత్తి చూపకూడదు, చూపితే కేసులు పెడతాం, పోలీసులను ప్రయోగిస్తామంటే అవి ఎప్పటికీ చెల్లుబాటు కావు. తాత్కాలికంగా ఏదో మీకు ఆనందాన్ని ఇస్తాయేమో, కానీ లాంగ్ రన్లో చాలా చాలా దారుణమైన ఫలితాలు చూడాల్సి ఉంటుంది.